మేము వచ్చిన తర్వాత ఏడు పాయింట్ ఐదు, ఎనిమిది, ఏడు పాయింట్ రెండు, ఆరు పాయింట్ ఐదు, ఏడు, ఏడు పాయింట్ ఎనిమిది. ఎవరండి తక్కువ రేటుకు తీసుకునేది? అంటే ఓపెన్ మార్కెట్ బారోయింగ్స్లో కూడా మీరు ఎక్కువ శాతం తీసుకున్నారంటే అర్జెంట్ అర్జెంటుగా చేసినందుకే కదా వడ్డీ ఎక్కువ వచ్చినది. మళ్ళీ మాకు చెప్తారు రాజకీయంగా మన ఆర్థికంగా మాకు చిత్తశుద్ధి లేదంట. పెండింగ్ పేమెంట్స్ మీరేమంటున్నారండి ఒక లక్ష పదమూడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు ఎక్కడ చూపించండి? మేము చూపించినాం. మేము రెండు వేల పంతొమ్మిదిలో బడ్జెట్ పెట్టినప్పుడు చూపించినాం. ఎట్లా చూపించినామండి? Consumer affairs, food and civil supplies ఐదు వేల ఏడు వందల ఎనభై ఆరు కోట్లు, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నూట ఎనభై కోట్లు, ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ మహిళా శిశు సంక్షేమ శాఖ రెండు వందల అరవై నాలుగు కోట్లు, అగ్రికల్చర్ వ్యవసాయ శాఖ రెండు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వెయ్యి ఎనభై ఎనిమిది కోట్లు, all welfare departments R T F M T F రెండు వేల ఎనిమిది వందల నలభై, ఇట్లా చూసి నలభై రెండు వేల నూట ఎనభై మూడు కోట్లు సుమారుగా ఉన్నాయని చెప్పి మేము చెప్పినాం. మీరు ఒక లక్ష పదమూడు వేల కోట్లు అని అంటున్నారు, ఎక్కడ? ఊరికే ఫిగర్ చెప్తే ఎట్లా? ఇవన్నీ కలిపి అంటే మీరు పబ్లిక్ అకౌంట్ ఎనభై వేల కోట్లు డబుల్ ఎంట్రీ కలిపినారు, మీరు ముప్పై ఆరు వేల కోట్ల సివిల్ సప్లైస్, ముప్పై నాలుగు వేల చిల్లర కోట్లు మీరు పవర్ డ్యూస్ డబుల్ ఎంట్రీ కలిపినారు, ఒక లక్ష పదమూడు వేల కోట్లకు లెక్కచారం లేదు. ఇవన్నీ కలిపి డబుల్ ఎంట్రీలన్నీ కలిపి ఈరోజు తొమ్మిది లక్షల నలభై ఐదు వేల కోట్లు ఉంది, ఇంకా వస్తుందంటే ఎంత అన్యాయం అండి ఇది. మేము క్లియర్గా చెప్తున్నాం, ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు అయ్యా ఉండేది అప్పు, దానిపైన గ్యారంటీ ఇవ్వనిది తీసుకుంటే కూడా ఏడు లక్షల ఇరవై ఒక్క వెయ్యి కోట్లు వస్తుంది అంతే. ఎక్కడ తొమ్మిది, ఎక్కడ పది, ఎక్కడ పదకొండు, ఎక్కడ పన్నెండు, ఏంటివి ఇవన్నీ పూర్తి అంత అంత అన్యాయంగా. ఇది అర్థం కాక కూడా కాదు, వెరీ సింపుల్గా అర్థమవుతుంది. అర్థం చేసుకోవాలనుకుంటే వెరీ సింపుల్గా అర్థమవుతుంది. నేను మొన్ననే డోన్కు పోయినాను మా నియోజకవర్గానికి, నేను కాక మొన్న వస్తూ ఉంటే హైదరాబాద్కు డోన్ నుంచి కర్నూలుకు దాదాపు ఒక అర్ధ గంట పడుతుంది జర్నీ. మా బంధువు, సమీప బంధువు ఉన్నాడనమాట, అంటే నా కొడుకు వరుస అవుతాడు. నేను వేరే వాళ్ళు అడిగి ఏంది సబ్జెక్ట్ అసెంబ్లీలో జరిగిందంటే నేను వాళ్ళకి చెప్తూ ఉంటే బుక్ చూసి చెప్పి ఇదంతా డబుల్ ఎంట్రీలు అంటుంటే కర్నూలు చేరేటప్పటికి అర్ధ గంట లోపల ఆ పిల్లోడు ఏమన్నాడు తెలుసునా అండి, చిన్న ఇది ఎట్లుంది తెలుసునా అన్నాడు. ఎట్లా అంటే ఒక భర్త భార్యకు ఇంటి ఖర్చులకు ఇరవై ఐదు వేలు ఇచ్చి కొడుకుకు పాకెట్ మనీ కింద దాంట్లో ఐదు వేలు ఇవ్వమని చెప్పి తీరా ఇంటికి పోయినాక నీకు ముప్పై కదా ఇచ్చినది అంటే భార్య ఉండి ముప్పై కాదండి ఇరవై ఐదు అంటే ఇరవై ఐదు నీకు ఐదు కొడుకు కదా ఇచ్చినది అని. అంటే ఒక పిల్లోనికి అర్ధ గంట జర్నీ కారులో కూర్చొని నేను మాట్లాడిన అకౌంట్స్ అన్ని కలిపి అంత శుభ్రంగా అర్ధ గంటలో అర్థం చేసుకుంటే మీకు అర్థం కాదండి ఇది? ఎవరికి అర్థం కాదా? మీకు అర్థం కాదు, మాజీ ఆర్థిక శాఖ మంత్రికి అర్థం కాదు, ఐదేళ్ళు చేసినాడు, ప్రజెంట్ ఆర్థిక శాఖ మంత్రికి అర్థం కాదు. ఎంత అన్యాయంగా అండి ఇది. ఇది కాక నెక్స్ట్ ఏమంటారండి, కాకు కూడా లెక్కలు ఇవ్వలేదంట. కాకు ఇవ్వలేదండి లెక్కలు. కాకు లెక్కలు ఇవ్వకుంటే కాకు రిపోర్ట్లు ఎట్లా వచ్చినాయండి ఇవి? కాకు రిపోర్ట్లు మీరు ఎట్లా టేబుల్ చేసినారు? మేము లెక్కలు ఇవ్వకుంటే మీరు ఎట్లా టేబుల్ చేస్తారు? అంటే కాకు లెక్కలు ఇవ్వాలన్నా తీసుకుంటారు వాళ్ళు. మనం వాళ్ళే ఆడిట్ చేసేది వాళ్ళే, అకౌంట్ చేసేది వాళ్ళే. వాళ్ళకి మనం ఇచ్చేది ఏముంటుంది, వాళ్ళ చేతుల్లో ఉంటుంది. మనకేమైనా డౌట్లు ఉంటే వాళ్ళని అడిగి ఇప్పించుకుంటాం.